Hello guys, welcome back to my channel Always New. మీలో ఎంతమందికి చిరంజీవిని చూడాలని డ్రీమ్ ఉండింది? నాకైతే చిరంజీవిని చూడాలి, సురేఖ గారిని చూడాలి అని అయితే చిన్నప్పటి నుంచి చాలా డ్రీమ్ ఉంది. ఆ డ్రీమ్ అయితే ఈరోజు నెరవేరింది. చాలామంది అనుకుంటూనే ఉంటారు, చిరంజీవి గారిని టీవీలో చూస్తున్నాము, బయట ఎట్లా చూడాలి, తను డైరెక్ట్గా ఎలా చూడాలి అని డ్రీమ్ అయితే చాలామందికి ఉంటుంది. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకంటే పాత జనరేషన్ వాళ్ళైతే ఇంకా లైక్ చేస్తారు అని అంటారు. కానీ ఈ జనరేషన్లో వాళ్ళు కూడా ఆయనకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ ఈ ఫంక్షన్లో అయితే చిరంజీవి గారు మాల వేసుకొని ఉన్నారు, అయ్యప్ప స్వామి మాల. మొన్నటి వరకు మనం చూసినట్లయితే రామ్ చరణ్ గారు అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం చూసాము. కానీ ఇప్పుడైతే చిరంజీవి గారు కూడా ఆ మాలలో ఉండడం అని అయితే జరుగుతుంది ప్రెసెంట్. నేనైతే దగ్గర నుంచి చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలామంది అనుకుంటారు చూడాలి చూడాలి, ఫోటో తీసుకోవాలి, అలా సక్సెస్ అయిన పీపుల్తో కలిసి ఫోటో తీసుకోవాలని చాలామందికి డ్రీమ్ ఉంటుంది. అలానే నాకు కూడా ఉంటూ ఉండేది ఎప్పటి నుంచో. కానీ ఒక్కసారిగా దగ్గర నుంచి చూడగానే no words, literally no words. ఎందుకంటే మనం అనుకున్న డ్రీమ్ అనేది కమ్ ట్రూ అయింది అంటే ఆ సిచ్యువేషన్లో మనకి ఏం చేయాలో అర్థం కాదు. బట్ కానీ చాలా ట్రై చేశాను ఫోటో ఏమైనా దొరికిద్దేమోనని. బట్ ఆయన మాల్లో ఉండడం వల్ల తను ఫొటోస్ ఇవ్వట్లేదు. అండ్ ఒక 10 మినిట్స్ ఏమో ఉండి వెళ్ళిపోయారనమాట. సో ఆ ఫంక్షన్ అయితే యాక్చువల్గా నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే తను మా రిలేటివ్ అనమాట. తన యాక్చువల్గా వాళ్ళది బ్లడ్ బ్యాంక్ ఇలా వాళ్ళ అకౌంట్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ తను చూసుకుంటూ ఉంటాడనమాట. సో అలా తెలిసి ఆ అన్న మ్యారేజ్కి మా ఇంటి దగ్గర వాళ్ళందరినీ కానీ మా రిలేటివ్స్ అందరినీ కానీ పిలవడం వల్ల నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. బట్ నేనైతే చిరంజీవి గారి కోసమే కేవలం వెళ్ళాను. తనతో ఫోటో దొరికిద్దేమో, తన్ని చూడాలి దగ్గర నుంచి అంటే చాలామంది అనుకుంటుంటారు ఎందుకు అలా అనుకుంటారు అందరని. లేదు, చాలామంది కూడా అలా సక్సెస్ అయిన పీపుల్ని చూసి మనం కూడా ఎంతో కొంత నేర్చుకోవాలి, వాళ్ళని చూడాలి అన్న డ్రీమ్ అనేది చాలామందికి ఉంటుంది. సో అలానే నాకు చిరంజీవి గారిని దగ్గర నుంచి చూడాలి అని అయితే చిన్నప్పటి నుంచి చాలా చాలా పెద్ద డ్రీము. మీలో ఎంతమందికి ఆయన ఫ్యాన్స్ ఉన్నారు? ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చూసేయండి, ఇక్కడ వాళ్ళు రిసెప్షన్ అనేది జరుగుతుందన్నమాట. తను సురేఖ గారు, చిరంజీవి గారు ఇద్దరు వచ్చారు ఈ రిసెప్షన్కి అయితే. సో తనంటే ఎంత రెస్పెక్ట్ ఉంటే వాళ్ళు రావాల్సి వచ్చిందో చూడండి. తను వీళ్ళకి ఎంత క్లోజ్ అయితే రావాల్సి వచ్చిందో చూడండి. కానీ ఏదైతే అది అవనింది, నాకైతే నేను చిరంజీవి గారిని దగ్గర నుంచి చూశాను. నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది. బట్ కానీ ఒక్కటే ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఫోటో తీసుకోలేకపోయాను అనేది అయితే ఉంది. సో నేను చెప్పాను కదా, చెప్పినట్లే తను మాల్లో ఉండడం వల్ల. సో thanks for watching. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.